నమస్కారం అండి. నా పేరు మరీదు వెంకట శివనాగరాజు, ఆగిరిపల్లి మండలం ఒటిడిపాడు గ్రామం. నేను గత రెండు సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను, మొక్కజొన్న పండిస్తున్నాను. గత గత సంవత్సరం నేను ఎన్ని మందులు కొట్టినా నాకు రిజల్ట్ అసలు ఏమీ కనపడలేదు. దంటు చేయడం కానీ ఏమీ చేయలేదు. ఈ సంవత్సరం నేను కోరమండల వారిని సంప్రదించాను. వారు నాకు సలహా ఇచ్చారు. కోరమండల వారి Nano DAP కొట్టమని చెప్పారు. నాకు డిప్పులకి ఎక్కిమన్నారు. డిప్పు సిస్టమ్ లేదు అని చెప్పేసి పైన స్ప్రే చేయమని డబ్బా ఇచ్చారు. నేను వాడాను. వాడినందువల్ల ఈ సంవత్సరం నాకు బాగా రిజల్ట్ కనపడింది. దంటు చేసింది, పైరు బాగా పచ్చదనంగా ఉంది, కండి బాగా వేసింది, మంచి అనుకూలంగా కనిపించింది. దానివల్ల నాకు ఉపయోగకరంగా కూడా ఉంది. వాళ్ళకి ఎవరన్నా వాడే వాడదలుచుకుంటే కోరమండల వారి Nano DAP వాడండి, మీకు మంచి ఫలితం కనపడిద్దని నేను కోరుకుంటున్నాను.